కలికాలంలో స్వర్ణయుగం అంటే కలియుగం మొదటి పదివేల సంవత్సరాలను యుగ సంధి లేదా స్వర్ణయుగం అంటారు. అంటే దీని అర్థం ఈ సమయం పూర్తి కలియుగంగా మారడానికి పట్టే సమయం. ఈ మొదటి పదివేల సంవత్సరాలు మాత్రమే లోకంలో ధర్మం, భక్తి లాంటివి ఇంకా మిగిలి ఉంటాయి. ఆ తర్వాత వచ్చేది ఘోర కలి. ఇది మహా ఘోరంగా ఉంటుంది. ఎవరైతే నిత్యం భక్తితో భగవంతుడి పాదాలు పట్టుకుంటారో వారు మాత్రమే మళ్ళీ ఈ కలియుగంలో తిరిగి పుట్టకుండా రక్షించబడతారు. ఈ కలియుగ లక్షణం ప్రకారం ఎక్కువ శాతం ప్రజలు క్రోధంతో, కోరికలతోటి, వ్యగ్రతతోటి తిరిగేవారు అయి ఉంటారు. కాబట్టే వారి దృష్టి భగవంతుడి మీదకి లగ్నం కాకుండా ఉంటుంది. చివరికి అధిక శాతం ప్రజలు అధోగతుల పాలు అవుతారు. ఇంకా పరమ దుర్మార్గంగా ప్రవర్తించేవారు అయితే కల్పాంతం వరకు కూడా శూన్యంలో పిశాచంలాగా తిరుగుతూ ఉంటారు. కలియుగంలో రక్షించబడాలి అంటే చిత్తశుద్ధితోటి, భక్తితోటి భగవంతుణ్ణి ఆశ్రయించటం ఒక్కటే శరణ్యం. భగవంతుడికి తరతమ భేదం అసలు ఉండదు. ఎవరి అర్హతకు తగిన ఫలం వాళ్లకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఎవరి గుణాలకు తగ్గ ఫలం వాళ్ళకి దక్కుతుంది. భగవంతుడి నామం మనలను సదా రక్షిస్తుంది. కానీ చేసిన కర్మలు అయితే అంత సులువుగా వదిలిపెట్టవు. ఇక ఈ కలియుగంలో మనం చేయగలిగిందల్లా బుద్ధిని సాధన ద్వారా మార్చే ప్రయత్నం చేయడం, భక్తితో నారాయణుని పాదాలు పట్టుకునే ప్రయత్నం చేయాలి. చిత్తశుద్ధితోటి ఫలాపేక్ష లేని భక్తి మాత్రమే మనలను రక్షిస్తుంది.